హాయ్ ఫ్రెండ్స్, ఒక మంచి ఇల్లు, ఒక అందమైన ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చాను కాబట్టి ముందుగా ఒక విషయం తెలియజేయాలి. ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ, అలాగే మీ సైట్ కానీ అమ్ముకోవాలి అంటే మాత్రం నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి అమ్మి పెడతాను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్తే తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి బిల్డింగు కోనసీమ జిల్లా అమలాపురంలో ఉంది ఫ్రెండ్స్. అమలాపురంలో ఈ ఇల్లు చాలా అందమైన ఇల్లు ఫ్రెండ్స్. మన పాత గన్నవరం అనే ఊర్లో ఉంది. పాత గన్నవరం అనే ఊర్లో ఉంది. పాత గన్నవరం దగ్గర అది మెయిన్ రోడ్, పాత గన్నవరం మెయిన్ రోడ్డుకి ఎంఆర్ ఆఫీస్ ఉంది ఫ్రెండ్స్. ఎంఆర్ ఆఫీస్ వెనకాల వీధిలోనే ఈ ఇల్లు అయితే ఉంది. ఇక్కడే పోలీస్ స్టేషన్ ఉంది, అలాగే పంచాయతీ ఆఫీస్, పెద్ద ఆఫీస్ ఉంది. అన్ని ఆఫీసులు కూడా పి గన్నవరానికి సంబంధించి అన్ని ఆఫీసులు కూడా ఈ గన్నవరంలోనే ఉన్నాయి. ఈ మెయిన్ రోడ్డుకి వెనకాల వీధిలోనే ఈ బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. పాత గన్నవరం, అమలాపురం, కోనసీమ జిల్లా. చాలా బాగుంది ఇల్లు. ఇల్లు వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. 2 BHK కొత్త బిల్డింగు. చాలా 100కి 100% వాస్తు చాలా బాగుంది ఫ్రెండ్స్. అలాగే అవుట్ సైడ్ కామన్ బాత్రూమ్ కూడా ఒకటి ఇచ్చారు. అలాగే కింద ఫ్లోర్ టైల్స్ కూడా చాలా మంచి బ్రాండెడ్ టైల్స్ వేశారు, బాగున్నాయి ఫ్రెండ్స్. అమలాపురం పి గన్నవరం అంటే పాత గన్నవరంలో ఇల్లు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఇదైతే 100కి 200% బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది తక్కువ రేట్లో దొరుకుతుంది. మనం ఈస్ట్ సింహద్వారం నుంచి లోపలికి వచ్చాము. చూడండి, హాలు చాలా పెద్ద హాలు. 177 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. 177 గజాలు. పైన పాల్ సీలింగ్లు అన్నీ చేసేసి ఉన్నాయి. లోపల పెయింటింగ్స్ కానీ అన్నీ కూడా బ్రాండెడ్ మంచి పెయింట్స్ వాడారు. ఎందుకంటే వీడియో తీసింది నేనే. బాగా వాస్తు ప్రకారంగా కట్టారు ఫ్రెండ్స్. అలాగే దేవుడి గది కూడా ఉంది. ఇంత పెద్ద హాల్లో చూడండి ఎంత బాగుందో. అలాగే దేవుడి గది కూడా ఉంది. అలాగే డైనింగ్ హాల్, ఇప్పుడు చూసేది డైనింగ్ హాల్ ఫ్రెండ్స్. అటు సైడ్ కూడా మనకి ఒక ద్వారం ఇవ్వడం జరిగింది. అలాగే నార్త్కి కూడా ఒక ద్వారం ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఈస్ట్కి మెయిన్ సింహద్వారము, అలాగే నార్త్కి కూడా ఒక సింహద్వారం ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అంటే నార్త్ ఈస్ట్ గుమ్మాలు ఉన్నాయి ఈ ఇంటికి, బాగుంది. అలాగే ఇప్పుడు మనం దేవుడి గది ప్లస్ కిచెను, దేవుడి గది ప్లస్ కిచెన్ కూడా చూసిద్దాము. ఇప్పుడు మేము ముందుగా దేవుడి గది చూస్తున్నాము. దేవుడి గది కూడా బాగా విశాలంగానే ఇచ్చారు, బాగుంది. వాల్ మొత్తం పెయింట్స్ వేయడం జరిగింది. సారీ, వాల్ మొత్తం కూడా టైల్స్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఫ్లోర్ మంచి వాల్ టైల్స్ వేశారు. అలాగే కిచెన్ చూస్తున్నాము ఇప్పుడు. కిచెన్ కూడా చూడండి, ఈ కిచెన్ కూడా చాలా విశాలంగా ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉంది కిచెను.
బాగుంది. కింద ఫ్లోర్ టైల్స్ కూడా మంచి టైల్స్ వేశారు ఫ్రెండ్స్. కిచెన్ మొత్తం క్లియర్గా గమనించండి. వెంటిలేషన్ విషయంలో ఇబ్బంది లేదు, బాగుంది వెంటిలేషన్ కూడా. నేను అన్ని క్లియర్గా మీకు తెలియజేస్తున్నాను. ఇది 177 గజాల్లో East ఫేసింగ్ బిల్డింగ్, కొత్త బిల్డింగు, 2 BHK. ఇప్పుడు కిచెన్ చూస్తున్నాము. పాత గన్నవరం మెయిన్ రోడ్డుకి ఫస్ట్ వీధిలోనే ఉన్నది ఫ్రెండ్స్. రోడ్డు కూడా 33 అడుగుల రోడ్డు, మంచి క్లాస్ ఏరియా ఫ్రెండ్స్. పాత గన్నవరం, అమలాపురం, కోనసీమ జిల్లా. ఇప్పుడు ఒక మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ చూశాక దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూద్దాము. క్లియర్గా బెడ్రూమ్ ఎంత విశాలంగా ఉందో కూడా చూడండి, క్లియర్గా మీకు తీశాను. అలాగే పైన పాల్ సీలింగ్ కానీ లోపల పెయింటింగ్స్ కానీ క్లియర్గా గమనించండి. రేటు కూడా అందుబాటు ధరలో రేట్ అయితే ఉంది ఫ్రెండ్స్. మంచి అందుబాటు ధర, ఎవరు కావాలంటే వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఇంటికి ఒక ముఖ్య విషయం నేను తెలియజేయాలి. ఏంటంటే ఫ్రెండ్స్, ఆ ముఖ్య విషయం 100కి 100% ఫుల్ లోన్ పెట్టుకోవచ్చు ఈ ఇంటి మీద. ఈ ఇంటి మీద ఫుల్ లోన్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఫుల్గా లోన్ పెట్టుకోవచ్చు, 100% లోన్ పెట్టుకోవచ్చు. ఫుల్ లోన్ పెట్టుకుని ఇల్లు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ ఇంటికి ఫుల్ లోన్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే చూడండి, దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ చూసాము. మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ ఎంత పెద్ద బాత్రూమ్ ఇచ్చారో క్లియర్గా ఒకసారి దయచేసి గమనించండి. లోపల టైల్స్ కానీ అన్నీ ఫిట్ చేయడం జరిగింది. అన్నీ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. బాత్రూంలో కూడా ఫుల్ లోన్కి పెట్టుకుని ఈ ఇల్లు అయితే కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. ఫుల్ లోన్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఈ ఇల్లు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏముంది, ఇల్లు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు ఫుల్ లోన్ పెట్టుకోవాలి అనేసి అనుకున్నారు అనుకోండి, ఫుల్ లోన్ పెట్టుకుని ఇల్లు కొనుక్కుంటారు. ప్రతి నెల హాయిగా వాయిదాలు కట్టేసుకుంటారు. మీ ఇల్లుని మీ సొంత ఇంట్లో మీరు హాయిగా సంతోషంగా గడుపుతారు ఫ్రెండ్స్. ఇప్పుడు రెండో బెడ్రూమ్ చూస్తున్నాము. రెండో బెడ్రూమ్ కూడా ఎంత పెద్ద విశాలంగా ఉందో చూడండి, భలే ఉంది ఫ్రెండ్స్. రెండో బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఇచ్చారు. కింద టైల్స్ కానీ కలర్ఫుల్ పెయింట్స్ కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. మంచి పెయింట్లు వేశారు. పైన పాల్ సీలింగ్ మంచి లుక్ వస్తుంది, వెరీ నైస్. అలాగే దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా ఒక విషయం నేను మీకు తెలియజేయాలి ఫ్రెండ్స్. పి గన్నవరం అంటే పాత గన్నవరం, అమలాపురం, కోనసీమ జిల్లా. ఈ ఏరియాలో డ్రింకింగ్ వాటర్ విషయానికి వచ్చేసరికి ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదు, ఎందుకంటే డ్రింకింగ్ వాటరు చాలా బాగుంటుంది. డైరెక్ట్గా ఇంటికి కుళాయి వాటర్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అలాగే డైరెక్ట్గా ఇంటికి కుళాయి వాటర్ వచ్చేస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే డ్రింకింగ్ వాటరు బోరు వాటర్ కూడా చాలా బాగుంటుంది, హాయిగా తాగుతారు ఫ్రెండ్స్. ఎందుకంటే కోనసీమ జిల్లాలో వాటర్ విషయానికి వచ్చేసరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాంటిది పాత గన్నవరంలో మాత్రం వాటర్ మాత్రం మనం ఏ ఇబ్బంది పడక్కర్లేదు, వాటర్ చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు చూసాం కదా ఫ్రెండ్స్, మనం ఇప్పుడు 2 బెడ్రూమ్లు, పెద్ద హాలు, కిచెను, అలాగే 2 బెడ్రూమ్లకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూసాము. చూడండి క్లియర్గా హాల్ ఎలా కనిపిస్తుందో, డైనింగ్ హాల్ కానీ, హాల్ కానీ, దేవుడి గది కానీ, కిచెన్ కానీ చాలా బాగుంది కదా. దీని కాస్ట్ వచ్చేసరికి 59 లక్షల వరకు చెప్తున్నారు ఫ్రెండ్స్. అది కూడా మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. 59 లక్షలు అంటే చాలా తక్కువ రేట్లోనే అమ్మేస్తున్నారు ఫ్రెండ్స్ నిజం చెప్పాలంటే. ఎందుకంటే 59 లక్షలకి ఇంకా ఎక్కువగా చెప్పుకొని రేట్ చెప్పచ్చు, కాకపోతే వీళ్ళు అలా కాదు, ఇక్కడ ఉన్న రీజనబుల్ రేట్ ప్రకారంగానే 59 లక్షలు చెప్పారు. అందులో కూడా ఇంకా రేటు తగ్గే అవకాశం మాత్రం ఉంది, రేట్ కూడా ఖచ్చితంగా తగ్గుతారు ఫ్రెండ్స్. ఫుల్ లోన్ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా వీళ్ళు సపోర్ట్ చేస్తారు, ఫుల్ లోన్ పెట్టుకునే అవకాశాన్ని కూడా కల్పిస్తున్నారు. కావాలి అనుకుంటే మాత్రం సంప్రదించండి.